నాకు దండం పెట్టుకో. ఆ పూలు నా నెత్తిన చల్లు, ఆ బియ్యం నా నెత్తిన పోయి, ఆ పళ్ళు నా చేతిలో పెట్టుకో.
ఏమండి, మీ పేరేమిటో గాని కాస్త తప్పుకుంటారా?
బాబోయ్, మంగళసూత్రానికి ఇంత పవరుందా? కావును నన్ను అసలు గుర్తు పట్టడం లేదే.
పార్వతి, పార్వతి, దేవదాసులు వచ్చాను.
దేవదా, దేవదా.
నీకు కూడా మేమేలాగా కుక్కలంటే భయమా?
అవును.
తాళి కట్టించావు.
ఆ మంగళసూత్రం తీసుకోవయ్యా. మాంగళ్యం తంతే నవజీవనం హేతువాదం. మంగళసూత్రం కట్టు కంటే భద్రాచలం నీ పెళ్ళం నీ ఇష్టం.
అయ్యా అయ్యా ఆగండి, ఒక్క క్షణం తొందరపడద్దు. మా అమ్మని గదిలో నుంచి తీసుకొస్తున్నారు. ఈ పెళ్లి కళ్ళారా చూడందే సావరాన్ని పేచీ పెడుతోంది. ఒక్క నిమిషం.
No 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 no, <laughs> నేను బనానా కాదండి, యాపిల్. యాపిల్ ఎంబీబీఎస్. విచిత్రమైన కేసులను మాత్రమే డీల్ చేస్తాను. నాకు డబ్బు ముఖ్యం కాదండి, పేరు ముఖ్యం. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగాడే ఏటీఎంని, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ అయ్యే ఎనీ టైం మెడికల్ ప్రాక్టీషనర్ని. మీరు ఎప్పుడైనా టచ్ చేయొచ్చండి. <laughs> ఓకే. <laughs>
నమస్కారం డాక్టర్ గారు.
మీరు
ఇందాక ఫోన్ చేస్తే రమ్మన్నారు.
ఓ భూషణం గారా, రండి కూర్చోండి.
బయట కూర్చుంటాను.
పర్వాలేదు, వీళ్ళు మన పేషెంట్లే, కూర్చోండి. <laughs> ఎలా ఉందమ్మా మీ వారికి?
మీ దయవల్ల మా వారు కొంచెం లైన్లోకి వస్తున్నారండి.
అక్క అక్క, బావగారు బాగున్నారే.
అదేంటి అక్క అంటాడు?
ఇప్పుడు నయమండి, ఇంతకు ముందు అమ్మ అనేవారు.
<laughs> చూసారా, నా ట్రీట్మెంట్ తో అమ్మ స్టేజ్ నుంచి అక్క స్టేజ్కి తీసుకొచ్చాను. ఈయనకి రిలేషన్ క్యాంటర్లు అనే విచిత్రమైన జబ్బు ఉంది. ఈ జబ్బు ఉన్న వాళ్ళకి మనుషులు తెలుసు, వరుసలు మర్చిపోతారు. అడ్రస్లు తెలుసు, దారులు మర్చిపోతారు. సంతకం తెలుసు, చదవడం మర్చిపోతారు. పేపర్ మీద సంతకం చేయడానికి ఏమో చిరాకు పడతారు, చెక్కు బుక్ మీద సంతకం చేయడానికి సరదా పడతారు.
అందుకేగా ఈయంతో ఉంటున్నాను.
<laughs>
చెల్లి రావే.
అక్కడి నుంచి చెల్లెలకి వచ్చింది. చూసారా, ట్రీట్మెంట్ లో గుణం కనిపిస్తుంది. మీరు ఈ మందులే కంటిన్యూ చేస్తే మీ ఆవిడ మీ ఆవిడగా గుర్తొచ్చేస్తుంది. <laughs> అలాగే.
వెళ్తామండి.
<laughs> మీ ప్రాబ్లం ఏంటి సార్?
ప్రాబ్లం నాకు కాదు, మా అమ్మగారికి.
మీ అమ్మగారికి ఏంటో ప్రాబ్లం?
నిద్దట్లో నడుస్తుందండి.
నీళ్ళలో నడవరుగా. <laughs> Don't worry, తగ్గించేస్తాను. ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం?
ముప్పై సంవత్సరాల నుంచి.
అబ్బో, ముదిరిపోయి ఉంటుందే.
తగ్గదంటారా?
తప్పకుండా తగ్గించేస్తాను. ఇంతకీ మీ అమ్మగారు మీకంటే ఎన్నేళ్ళు చిన్న?
మా అమ్మగారు నాకంటే చిన్న ఏమిటండి?
<laughs> కంగారు పడద్దు, మీ కండిషన్ టెస్ట్ చేస్తున్నా.
నాకు మీ కండిషన్ మీదే డౌట్గా ఉంది. అయినా ఏ పుట్టలో ఏ పాముందో అమ్మకు ట్రీట్మెంట్ చేయించి చూద్దాం.
ఏంటో అంటున్నట్టున్నారు.
అబ్బే ఏం లేదు.
<laughs> సి, నేను డబ్బు కంటే పేరు కోసం ఎదురు చూసే మనిషిని. మీ అమ్మగారు నిద్ర జబ్బు తగ్గిస్తే నా కంట్రీ లెవెల్లో పేరు వస్తుంది. కాకపోతే నేను మీ ఇంట్లో ఉండి ఆవిడని అబ్జర్వ్ చేయాలి. నా స్టైల్లో ఇన్వెస్టిగేటివ్ ట్రీట్మెంట్ చేయాలి.
ఇన్వెస్టిగేటివ్ ట్రీట్మెంటా?
ఎస్, పేషెంట్కి నేను డాక్టర్ అన్న విషయం అస్సలు తెలియకూడదు.
తెలిస్తే
వాళ్ళు ఫ్రీగా ఉండరు. అప్పుడు నేను నా ఇన్వెస్టిగేటివ్ ట్రీట్మెంట్ అస్సలు చేయలేను.
ఓహో సరే, తెలియకుండా జాగ్రత్త పడదాం. బయలుదేరదామా?
వందనాలు వరన్న నీకు వందనాలు.
అన్నా, నిన్న రాములే మనిషి కనపడ్డా నరకలేదంటన్నా.
నిన్న ఏ వారం రా?
సోమవారం.
సోమవారం నా పుట్టినరోజురా.
ఓహో, అయితే వాళ్ళు నరుకుతావు అన్నా?
ఈ రోజు మంగళవారం, ఆంజనేయ స్వామి పుట్టినరోజు. చంపితే గత్తో చంపాలి గాని గొడ్డలతో నరకూడదురా.
అబ్బో, పోనీ బుధవారం చెప్పన్నా.
బుధవారం నా గొడ్డలి పుట్టినరోజు, గురువారం అది నా చేతికొచ్చిన రోజు, శుక్రవారం నేను ఎవరిని చంపరాదు నీకు తెలుసుగా.
పోనీ శనివారం నరకన్నా.
శనివారం రేయ్, శనివారం నాడు ఎవరిని చంపినా గొడ్డలికి శని పట్టుకుంటుందిరా.
అయితే ఆదివారం చెప్పన్నా.
ఆదివారం సెలవు రోజు, నా గొడ్డలి పనిచేయదురా.
ఓహో, ఓహో, అవా కిర్రు చెప్పులు మీ ఎదురుగా రాములయ్య మనిషి అవమానం.
రేయ్ రేయ్ నారప్ప, ఏంట్రా అందరూ పూలు తల్లో పెట్టుకుంటారు, చెవులో పెట్టుకుంటారు, నువ్వేంట్రా చెప్పులకు పెట్టావు?
పూలు చెప్పులకు పెట్టాలన్నా చెప్పు తీసి కొట్టాలన్నా మా అన్న గొడ్డలు రాయుడే చేయాలి.
రేయ్, నేను కాళ్ళకు చెప్పులేసుకున్నానని నువ్వు కాళ్ళకు చెప్పులేసుకుంటావా?
చెప్పులు కాళ్ళకు తొడుక్కోపోతే చేతులకు తొడుక్కుంటారా గొడ్డల రాయుడు?
ఎలాంటి వస్తున్నాడన్నా?
గలాట ఏముంది దీంట్లో? నువ్వు కుడి చేత్తో తింటే నేను ఎడం చేత్తో తింటానా?
తినాలరా పిచికారి, లేకపోతే రాయుడికి నీకు తేడా ఏముంటది?
నేను తిన్నా,
రేయ్, ఆ దోసకాయ లాగానే నీ పిచ్చికారి కూడా రెండు చెక్కలు అవుద్ది. చెప్పులు ఇప్పరా.
నేను ఎప్పను.
ఇప్పు. చెప్పులకే అందం వచ్చిందిరా. ఈడొకడు.
రే పిచ్చి బాబా ఒంటరిగా దొరికాడు. అవును బావా, బావా బావా, ఈడొక పిచ్చి మాలోకం. ఇప్పుడు ఎట్టరా?
ఇంకోసారు లాలీపాప్ గి చూసిండంటే ఉరుక్కుంటొస్తాడు.
ఏంటది? అంటే మరి నీ అమ్మ కడుపు మాడ, ఇవాళ నీ బుర్ర కరివే పాక్స్ లాగా పనిచేస్తుందట్రా. ఏయ్ బావా, టై దా దా దా
దా దా
దా దా
దా దా
బావా బావా ఎంగిలెట్ట నాకలరా?
ఆ ఎంగిలాస్తి ఊకినే వస్తదా? ఎంగిల్ నాకుతేనే వస్తది.
అంతేనంటవా?
ఆ నాకు
బావా నువ్విక్కడ సంతకం పెట్టు.
బావా నువ్వెక్కడో సంతకం పెట్టు.
అబ్బో సంతకం పెట్టు బావా.
అబ్బా సంతకం పెట్టు బావా.
ఎట్టరా ఇడితో?
నేను చెప్తా సార్, గాడైతే పిచ్చోడు, మనం ఏం చేస్తే గదే చేస్తాడు. ముందు మీరు దస్తఖత్ పెట్టుండి, ఆయన కూడా పెడతాడు.
ఓరు నీ ఇంటో పీనిగెళ్ళా, ఇవాళ నీ బ్రెయిన్ పాదరసంలో పనిచేస్తున్నట్రా.
బాబా, నేను ఇక్కడ సంతకం పెట్టా, నువ్వు ఇలాగే నువ్వు కూడా ఒక సంతకం పెట్టు.
ఏంట్రా సంతకం?
నీకు పిచ్చి
తగ్గిపోయింది. నా ఆస్తి నువ్వు కాజేయాలనుకున్నావు, నీ ఆస్తి నాకు రాసిచ్చావు.
నేను ఒక రాసిచ్చాను.
సంతకం పెట్టావు కదరా మామ. కొడుకు దేశాలు పెట్టాడు, కూతురు చేయిపో అంది. ఇప్పుడు గొంప కూడా గోవిందా. ఇదిగో బొచ్చా, పోయి అడుక్కో.
రా సారు, టైం వేస్ట్, ముష్టెత్తుకుందాం. అవు సారు, మీరు ఏ సెంటర్ అయితే లైక్ చేస్తారు సారు?
అది సరేగానే ఈ సంతకాల ఐడియా నువ్వే కదా ఇచ్చావు?
అవు, నేనే ఇచ్చిన సారు.
సంతకం ఇచ్చి.
ఇంకేసుకో.
ఇదో బాబు, నిన్నే ఓ దోశ తీసురా.
ఏంటి తాతయ్య, రాత్రి బాబాయ్ పిన్ని మనతో భోజనానికి రాలేదు, ఇప్పుడు టిఫిన్ కూడా రాలేదు.
కొత్తగా పెళ్ళిన వాళ్లకు ఆకలి ఎదు బాబు.
నిన్నెవడు అడిగాడు? ప్రతి దానికి పెద్ద మనిషిలా ఇంటర్ఫీర్ అయిపోతావు.
అలా గడ్డి పెట్టి బాబు, టిఫిన్ ఖర్చు తగ్గుతుంది.
అరే బాబు, నీళ్లు.
నీళ్ళు తాగన్నయ్యా.
ఇదిగో, ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు.
ఏమన్నయ్యా, నీకంత ఘాటుగా పొలమారిందంటే నిన్నెవరో అంత బాగా తలుచుకుంటున్నారన్నమాట.
నారాయణ, సత్యనారాయణ, గుళ్ళో దేవుడు కళ్ళల్లోకి వచ్చి షాకిచ్చాడు.
ఏమైందిరా?
అరే ఏంటిది అడ్డంగా కూర్చుంటావు?
వాస్తు ప్రకారం టిఫిన్ చేద్దామని.
ప్లేట్ పూరి పట్రా.
వాస్తాని బొంద, టిఫిన్ చేయడానికి కూడా వాస్తేనా?
అవును, వాస్తు ప్రకారం తూర్పు వైపు కూర్చుని టిఫిన్ చేయమని మా బామ్మ చెప్పింది.
అయ్యో అంకుల్, మీరు కూర్చున్న తూర్పు వైపు కాదు, పడమర వైపు. కావాలంటే చూడండి, సూర్యుడు పడమరకు వస్తున్నాడు.
I know it. సూర్యుడు ఎటువైపు ఉంటే అటే తూర్పని మా బామ్మ చెప్పింది.
ఏయ్, ఎవడ్రా పూరి అడిగితే దోశ పెట్టాడు?
నమస్కారం సార్.
నువ్వా?
అవును సార్.
ఇక్కడ కూడా వచ్చావా? మనశ్శాంతిగా టిఫిన్ చేయనీవా?
చాలండి సార్, మరీ comedy అని జోకులేస్తారు.
ఎవరితోనో మాట్లాడేది?
ఆయన దేవస్థానంలో పరిచయం అయ్యాడు. టైం దగ్గర పడితే దేవుడు ఇలాంటి లీలలే చేస్తాడు.
ఆహా. అరే ఇదేంటి దోశ ఆర్డర్ ఇస్తే పూరి తెచ్చాడు?
అక్కడ దోశ వచ్చింది, ఇక్కడ పూరి వచ్చింది. ఇదిగోండి సార్ మీ పూరి. ఆ దోశలు ఏమండి? అంతా కన్ఫ్యూజన్. ఈ సర్వర్లే అంతా పిచ్చ వెధవలు.
బాబు, అతను ఆర్డర్ ఇచ్చిన పూరి నాకు ఇచ్చాడు. మర్చిపోయి మనందరి టిఫిన్ బిల్లు అతనికి ఇస్తే ఇమ్మీడియట్ గా హార్ట్ అటాక్ వస్తుంది.
అవును, మిగిలిన మీ ఫ్రెండ్స్ ఎక్కడా?
అందరూ ఇక్కడే ఉన్నారు. మీరు హ్యాపీగా టిఫిన్ చేయండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
దేవుడి దర్శనం చేసుకున్నావా?
మిమ్మల్ని చూశాక సాక్షాత్తు ఆ సత్యనారాయణ స్వామిని చూసినంత ఆనందంగా ఉంది సార్.
నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు.
మళ్ళీ మీరు comedy లేని జోకులు వేస్తున్నారా?
అంకుల్ అంకుల్ వాష్ బేసిన్ ఇటువైపు ఉంది.
ఈ వైపా?
మేనేజ్ చెయ్యి.
తాలిలా. రండి సార్, వాష్ బేసిన్ ఇటుంది.
వాష్ బేసిన్ అటుందని అతను పెద్ద అయినట్టు తీసుకెళ్తున్నాడు.
అటు వాష్ బేసిన్ ఉంది, వాటర్ లేదు. ఇటు వాటర్ ఉంది, బేసిన్ లేదు.
వాటర్ ఉందిగా.
ఏంట్రా మావా, ఏంటంత నీరసంగా ఉన్నావు? ఏంటా కన్నీళ్ళు?
కన్నీళ్లు కాకేముందిరా, ఆ వెంకటేశ్వర్లు ఒక రోజా రెండు రోజుల వారం రోజులు బెంచ్ ఎక్కి నిలబడమన్నాడు. కానీ నాకు చేస్తాను నేను అసలు క్లాస్ రాను.
మావా నువ్వు రాకపోతే బోర్ కొట్టేస్తుందిరా. అవునరా మావా, నువ్వు బెంచ్ మీద నిలబడకుండా నీకు ఉపాయం చెప్తా.
ఏంట్రా అది?
దగ్గర
నువ్వు టుంగిరి టుంగిరిరా, పద వస్తానే.
Good morning. కూర్చోండి. నిన్న ఎవరో ఒక మహామేధావిని బెంచెక్కి నిలబడమన్నాను, వారు నిలబడరే.
ఎవరు?
తమరే.
వద్దురే వెంకు.
పెంకు లేచిపోద్ది, మర్యాదగా ఎక్కు.
నా మాట వినండి సార్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. చాలా ప్రమాదం ఉంది. నేను లేచి నిలబడ్డానంటే లేడీస్ అందరూ లైన్ లో ఫట్.
ఏం పర్వాలేదు, ఎక్కు.
అంతేనా?
అంతే.
అయితే మీ ఇష్టం, మీ కర్మ.
ఏంటి అవతారం?
ఎద్దవతారం.
మరి ఆ గంటలేంటి?
ఇంటర్వెల్ లో వాయించుకుందాం తెచ్చా.
అలాగా? అయితే సాయంత్రం ఎద్దులాగా గంటలు వాయించుకుంటూ కాలేజ్ చుట్టూ రెండు వందల సారి పరిగెత్తాలి. అదే నీ పనిష్మెంట్.
రెండు వందల సార్లా?